హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేస్తున్నాను. అలాగనే గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంట్లోనే గోంగూర చెట్లు అయితే ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు. అవి కొంచెం అయింది కట్ చేసేసరికి గోంగూర. కానీ ఈరోజు గోంగూర పచ్చడి అయితే ఏం చేయలేదు, తర్వాత రోజు చేద్దామని చెప్పేసి అలానే ఉంచేసాను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి ముందు రోజే పట్టేశాను. కొంచెం సాల్ట్ అయితే అయితే వేసేసి కలిపేస్తున్నాను. ఇలాగ ప్లేటుల్లో వేసి ఇడ్లీ ఎంతమందికి ఇష్టమో, లేకపోతే క్లాతులు వేస్తారు కదా, క్లాతుల మీద వేసిన ఇడ్లీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా వారికి ఏమో క్లాత్ మీద వేసిన ఇడ్లీ అంటే చాలా ఇష్టము. మేమేమో ఇలాగనే తినేస్తామండి, ఎలా ఉన్నా కానీ ఇడ్లీ అయితే తినేస్తాం పిల్లలు. మేమైతే ఇంట్లో ఇడ్లీ కన్నా ఎక్కువ దోశ అయితే తింటూ ఉంటాము, ఇడ్లీ తక్కువ. ఎప్పుడన్నా ఇంకా మా వారు ఇడ్లీ ఏమైనా అడుగుతూ ఉంటారు, అందుకని చెప్పేసి ముందు రోజు ఇడ్లీ పిండి అదంతా కూడా అయితే పట్టేసాను. అలాగనే ఇడ్లీ మీద నెయ్యి కారం వేసుకొని తింటారు పిల్లలకి, అలా పెడుతూ ఉంటాను. అలాగనే మా వారు కూడా అయితే అలానే తింటారు. నేనైతే ఏం తినలేదండి, ఎందుకంటే వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయింది, బాగా గొంతు పట్టేసి జలుబుగా అయితే ఉండిపోయింది, గొంతులో నసనసగా ఉండిపోయింది. నేనైతే తినలా. ఇంక ఇడ్లీ అయితే పెట్టేసి ఒక పక్క చట్నీ కూడా అయితే మిక్సీకి అయితే పట్టేశాను. ఇక్కడేమో ఉదయాన్నే వేడి వాటర్ తాగేదాన్ని ప్రతిరోజు. ఈరోజు వేడి వాటర్ తాగకుండా జలుబు చేసిందని చెప్పేసి కొంచెం కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం కాఫీ తాగితే కొంచెం గొంతులో బాగుంటుంది వేడి వేడిగా అని చెప్పేసి ఈరోజు కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో కాఫీ అయితే పెట్టేసుకొని నేనైతే తాగి వంటగదిలోకి వచ్చినప్పుడు వంట పని అంతా కూడా అయితే ఒకేసారి మాటికి మాటికి పని ఉండకుండా చేసేసుకుంటానండి త్వరగానే పని అయితే వంటగదిలోకి వచ్చినప్పుడు. ఇక్కడ చట్నీ అదంతా పట్టేసి కాఫీ అదంతా తాగే లోపు కూడా అయితే ఇడ్లీ కూడా అయితే ఉడికిపోయాయి. ఈ లోపు అయితే చట్నీ కూడా పోపు అది కూడా పెట్టేశాను. పోపు పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలకి అందరం తినేసాము టిఫిన్ అయితే. టిఫిన్ తినేసిన తర్వాత బట్టలు గిన్నెలు ఇల్లు ఊడ్చటం తుడవటం కూడా అయితే అయిపోయింది. ఆ తర్వాత మధ్యాహ్నము వంట అయితే చేయాలి కదా. ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా ఆడవాళ్ళకి మాత్రం ఇంట్లో పని అయితే అసలు తప్పదు. ఒకరోజు చేయకపోయినా మరుసటి రోజుకైతే పని ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం జ్వరంగా ఉన్నా కానీ పనులన్నీ కూడా అయితే చేసేసుకుంటున్నాం. ఈరోజు వంకాయ ఫ్రై అను పల్లీలు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఎందుకో జలుబు చేసేందుకు కొంచెం పచ్చడి తినాలనిపించింది. ఇక్కడ వచ్చేసి పిల్లలకు టేబుల్స్, ఏబిసిడీలు, అలాగనే వైన్ వన్లు ఏవైనా గుర్తుంటే వాళ్ళని అయితే రాపిస్తున్నాను. వాళ్ళ వాళ్ళతో మర్చిపోతూ ఉంటారు కదండి, ఒక పది రోజులు స్కూల్కి వెళ్ళకపోతేనే అన్నీ మర్చిపోతూ ఉంటారు. అందుకని సెలవుల్లో ఇవేవి మర్చిపోకూడదని చెప్పేసి మా పిల్లల చేత అవి అయితే రాపిస్తున్నాను ఒక బుక్లో అయితే.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ప్ల ఎలాస్టిక్ వచ్చి బెడ్షీటు, అవి అయితే తీసుకున్నాను. బెడ్షీట్ అయితే చాలా బాగుంది. ఎలాస్టిక్ బెడ్ మీద వేసినప్పుడు ఇంకెటు చెరిగిపోకుండా అయితే ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. దాని ప్రైస్ వచ్చేసి రెండు వందల ఎనభై రెండు రూపాయలు. రెండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒకటైతే బెడ్కి అయితే వేసానండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా అయితే బాగుంది. ఈ వంకాయలు వచ్చేసి ఎదురింటి ఆంటీ అయితే ఇచ్చిందండి. ఈ వంకాయలు అయితే ఎక్కడ ఒక్కటి కూడా అయితే పుచ్చులు లేవు, చాలా బాగున్నాయి. వంకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. రెండు రకాలు ఇచ్చింది ఆంటీ. నేను కట్ చేసే వంకాయలను తెల్ల వంకాయలు. నేను ఎప్పుడు కూడా తెల్ల వంకాయలతో కర్రీ కానీ ఫ్రై కానీ ఎప్పుడు చేయలేదు. రేపైతే వంకాయ టమోటా పచ్చిపప్పు వేసి కర్రీ చేద్దామని చెప్పేసి అవి అయితే పక్కన పెట్టేశాను. పొరుగింటి పుల్లకూర అనేది పెద్దవాళ్ళు అయితే ఊరికే చెప్పట్లేదు. మనం కొనుక్కొచ్చుకున్నా కానీ వంకాయలు ఎక్కడో ఒక చాట ఒక పుచ్చైనా ఉండి వంకాయ అంతా కూడా అయితే పాడైపోతూ ఉంటుంది. కానీ ఆంటీ ఇచ్చిన వంకాయలు కూడా ఒక్కటి కూడా అయితే పుచ్చులు లేవు, ఏం లేవండి. కానీ కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చింది వంకాయ ఫ్రై అయితే. వంకాయలు కట్ చేసినప్పుడు కొంచెం ఉప్పేసి వాటర్లో వేసేసుకుంటే నలుపు అనేది వంకాయలు రావు. నలుపుగా ఉంటే కర్రీ అనేది చేదుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పోపు అయితే పెట్టేస్తున్నాను. ముందు ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు ఎండుమిర్చి వేసి రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా అయితే వేసి ఈ పోపు అంతా కూడా అయితే బాగా వేగనివ్వాలా. పోపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా అయితే వేసేసి కొంచెం సాల్ట్ పసుపు కూడా అయితే వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా అయితే వంకాయలు మగ్గిపోతాయి. కొంతమందికి వంకాయ కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటే ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి ఏమో వంకాయ ముక్క ముక్క ముక్కగా ఉంటే ఇష్టంగా అయితే ఉంటుంది. ఈ వంకాయతో వంకాయ పప్పు, వంకాయ పచ్చడి, వంకాయ పచ్చిపప్పు టమాటా కర్రీ అవి చేస్తూ ఉంటారు కదా. వంకాయలతో చాలా కర్రీ ఉన్నాయి. అలాగనే కూరగాయలతో కూడా చాలా రకాల కూర కూరలు అయితే ఉంటూ ఉంటాయి కదా. ఏది ఏమైనా కానీ కూరగాయల్లో ఈ వంకాయ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా అయితే మూత పెట్టేసాం కదా, త్వరగానే వంకాయలు అయితే మగ్గిపోయాయి. వంకాయలు మగ్గిపోయిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి కారము, కొబ్బరి కారము, కొబ్బరి, జీలకర్ర, సాల్టు, కారం వేసి బాగా రోట్లో అయితే దంచాము. ఆ దంచిన కారం అయితే చాలా బాగుంటుందండి ఫ్రైలోకి అయితే. తగినంత కారము, ఫస్ట్ వేసిన సాల్ట్ అయితే సరిపోలేదు, మరలా అయితే సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే వంకాయ ఫ్రై అయితే చాలా బాగా అయితే వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి వంకాయ ఫ్రై అయితే. ఇక్కడ వచ్చేసి రోట్లో నూరిన పల్లి పచ్చడి అయితే చేస్తున్నాను. వీడియోస్లో అయితే పెట్టేశానండి ఈ రో పల్లీల రోటి పచ్చడి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను నూరేదైతే ఏం చూపించట్లేదు పల్లీలు పచ్చడి అయితే. కానీ ఈ పల్లీల పచ్చడి కూడా అయితే చాలా బాగా అయితే వచ్చింది. నేను కొంచెమే చేశాను ఈ పల్లీల పచ్చడి. పిల్లలకైతే ఈ పచ్చడి పెద్దవాళ్ళకైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది పల్లీల పచ్చడి అయితే.
పచ్చడి అంతా కూడా అయితే నూరేసానండి. ఇంకా వేడి వేడి అన్నము, వంకాయ ఫ్రై, రోట్లో నూరిన పల్లీల పచ్చడి అయితే వేసేసుకొని తింటున్నానండి. అది వంకాయ ఫ్రై వేసుకొని కొంచెం వేడివేడిగా తింటుంటే ఎంత బాగుందోనండి, చాలా బాగుంది వంకాయ ఫ్రై. ఇక్కడ పొరుగింటి పుల్లకూరలు ఎంత రుచిగా ఉంటుంది నిజమా కాదా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. పొరుగింటి పుల్లకూర అంటే ఆంటీ ఇచ్చింది కదా వంకాయలు, మనం డబ్బులు పెట్టుకుని కొనుక్కున్నా కానీ ఎక్కడో చోట పుచ్చులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను పొరుగింటి పుల్లకూర రుచి అని అయితే అంటూ ఉన్నా. భోజనం అదంతా కూడా అందరం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత నేను వంట చేసేటప్పుడు పిల్లలు తీ బొండాలు తయారు చేసేది అయితే వీడియో అయితే చూసారంటండి. నాకైతే తెలియదు. వాళ్ళు ఆ వీడియో చూసిన కానించి తీ బొండాలు చేయి అని అయితే అడుగుతూ ఉన్నారు ఏదైనా స్నాక్స్కి అయితే. సరేలే ఏదైనా ఏమి స్నాక్స్ లేవు కదా ఇవన్నీ చేద్దామని చెప్పేసి తీ బొండాలు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతో అయితే ఒక కప్పు బెల్లం అయితే ఒక కప్పు వాటర్ అయితే వేసాను. నేను బెల్లం వరకే దంచి ఇచ్చాను మా పాపకైతే. నేను వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్ళేలోపు కప్పు అయితే వేసింది వాటరు. కప్పు కన్నా కొంచెం తగ్గించి వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే స్వీట్ అయితే బెల్లం అయితే ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు అయితే సరిపోతుంది. మేము స్వీట్ అయితే ఎక్కువ తినలేమండి, తక్కువగానే తింటాము. ఒక కప్పు బెల్లం అయితే వేసాను. ఆ బెల్లం కూడా అయితే బెల్లంలో రెండు రకాలు ఉంటాయి, స్వీట్గా ఉండే బెల్లము, కొంచెం చప్పగా ఉండే బెల్లం కూడా అయితే ఉంటాయి. ఈ బెల్లం వచ్చేసి కొంచెం చప్పగానే ఉంటుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నా కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి, రెండు స్పూన్లు తెల్ల ఉప్మా రవ్వ, ఒక అర స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ అయితే వేసాను. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా కూడా అయితే వేసాను, అదే సోడా ఉప్పు కూడా అయితే వేసుకోవచ్చు. పావు స్పూన్ అయితే వేసుకోనండి. సోడా ఉప్పు ఎక్కువగా వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ తర్వాత చిటికెడు ఉప్పు, యాలుక్కాయలు కూడా అయితే దంచి వేసాను. ఆ తర్వాత ముందుగా బెల్లం వేసి కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వడకట్టుకొని ఈ విధంగా అయితే పిండిలు అయితే వేసాను. కంపల్సరీగా అయితే వడకట్టుకోవాలి. బెల్లంలో కొంచెం నలకలుగా ఉంటాయి కాబట్టి వడకట్టాను నేను. కొంచెం కొంచెం ఆ బెల్లం నీళ్ళని పోసుకుంటూ పిండి అయితే చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా అయితే కలుపుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి అయితే కొద్దిగా ఇంకా లూజ్ అయిపోయింది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ నెయ్యి వేసుకోనండి. బెల్లం వాటర్ వేయకముందే మునిపే నేను మర్చిపోయాను, లాస్ట్లో అయితే వేసాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ అయితే వేసేసి అంతా కలిపేసుకొని ఒక పదిహేను పది నిమిషాలైనా ఈ విధంగా నానపెట్టుకోవాలి. ఎందుకు నానపెట్టాలంటే మనం తెల్ల రవ్వ వేసాం కదా, ఆ రవ్వ అంతా కూడా అయితే ఆ తడిని పీల్చుకుంటుంది. ఇక్కడ పీల్చుకున్న తర్వాత పిండి అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి.
సరిపోయింది. ఫస్ట్ లూజ్గా ఉందని చెప్పేసి కంగారు పడిపోయాను. ఆ తర్వాత రవ్వ అంతా పీల్చుకున్న తర్వాత ఈ ఈ విధంగా అయితే వచ్చింది. కొంచెం లూజ్గానే ఉండాలి పిండి అంతా కూడా. మీరు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోండి. చూడటానికి సలివిడిలాగా ఉంది ఉంది కదా, కాకపోతే తీపి బండలు కూడా అయితే చాలా బాగా అయితే వచ్చాయి. ఇక్కడ మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా అయితే చేసేసుకొని మధ్యలో ఘాట్లు అటు ఇటు రెండు వైపులు ఘాట్లులాగా అయితే పెట్టేసుకొని, ఆయిల్ మాత్రం ఫుల్గా అయితే వేడిగా అయితే ఉండకూడదు, లైట్గా వేడిగా ఉండాలని. ఫుల్గా వేడిగా ఉంటే పైన కలర్ వస్తుంది, లోపలైతే పిండి అనేది ఉడకదు. మనకి పిండి ఉడకాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవైతే వేయించుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత వెంటనే అయితే కలిపేసుకోకూడదు, అవి త్వరగానే వేగిపోతాయండి, కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలతో సరదాగా అయితే ఇవి తీపి బొండాలు అయితే చేస్తున్నాము. మా అమ్మాయికి అయితే ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా దగ్గరుండి అయితే ఇవన్నీ అయితే చేసుకుంటున్నాము మేమైతే తీపి బొండాలు. ఇదిగోండి, కొంచెం ఘాటులాగా పెట్టేసుకున్నాం కదా, చూస్తానికి చాలా కలర్గా అయితే ఉన్నాయి కదా, కానీ అదే స్వీటు చాలా బాగుందండి, లైట్ స్వీట్గా. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. కానీ స్వీటు ఎప్పుడైనా కానీ చల్లగా ఉన్నప్పుడు తింటేనే ఆ స్వీట్ తనం అనేది మనకు తెలుస్తుంది. వేడిగా ఉన్నప్పుడు ఈ స్వీట్ తిన్ తింటే స్వీటు సరిపోనట్టయితే ఉంటుంది. ఇక్కడైతే ఇవి లో టు మీడియంలో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదండి గ్యాస్ అయితే. హై ఫ్లేమ్లో పెడితే పై వరకు అయితే వేగుతుంది, లోపల పిండి అనేది ఉడకదు. చాలా బాగా అయితే తీపి బండలు అయితే వచ్చాయి, లోపల గుల్ల గుల్లగా స్వీట్గా చాలా బాగున్నాయని. ఇవాటి వీడియో అయితే ఇదేనండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.